2 నెలలు అవుతుందట ఈ తోటేసి. దానికి ఒక చిన్న సమస్య ఉంది, రమ్మని ఫోన్లు చేస్తే ఇక్కడికి రావడం జరిగింది. సార్, మీ పేరేంటి, ఏ ఊరు ఒకసారి చెప్పండి.
నల్లబోయిన సమ్మయ్య, మా తండ్రి పేరు చిన్ని, గ్రామం సర్వాయి, మండలం కన్నాయిగూడెం, జిల్లా ములుగు. నెల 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 రోజులతో తోట వేసినాము కానీ ఇంతవరకు ఇటు మొత్తం ఏరు కింద చచ్చిపోయి ఇవి పై ఏర్లు రాక చచ్చిపోతాయి మొక్కలు మొత్తం. అని ఏ మందులు వేసినా కంట్రోల్ అవుతలేవు.
ఏ మందులు వేసినా కంట్రోల్ కావట్లే. మొత్తం ఏరు కుళ్ళిపోయింది.
ఏరు కుళ్ళు, బొడ్డేరు మొత్తం కుళ్ళిపోయి చిన్న ఏర్లు వచ్చినాయి కానీ అది బతుకుతలేదు.
కిందేరు అదే అదే కిందున్న ఏర్లు మొత్తం మురిగిపోయినాయి. పైన ఏర్లు వచ్చినాయి కానీ 4 రోజులు బతికి చచ్చిపోతుంది.
చచ్చిపోతాను అదే.
ఇప్పుడు ఈ తెల్ల చిన్న ఏర్లు కొత్తగా వచ్చినాయి.
అదే అదే.
అయితే దీనికి మన దాంట్లో నెంబర్ 1 ప్రోడక్ట్ ఉంది. దీన్ని డ్రిప్ ద్వారా ఇది ఎక్కించుకోండి. ఎకరానికి వచ్చి ఒక ప్యాకెట్. ఇది ఏం చేస్తుందంటే మనకు ఏరు కుళ్ళుడు, కొమ్మ కుళ్ళుడు, కాయ కుళ్ళుడు అనే దాన్ని ఇది కంట్రోల్ చేస్తుంది.
అగ్రి ప్రోటెక్స్.
ఫస్ట్ ఇప్పుడు దీనికి రోగం అనేది ఎక్కడుందంటే వేర్లల్లో ఉన్నది.
ఇది వేర్లు బొడ్డేర్లు ఉన్నది అసలు.
వేర్లల్లో ఉన్నది. మనం ఏం చేస్తున్నాం, ఫెర్టిలైజర్ షాప్ కాడికి పోగానే వాడు మనకు మందు కొట్టు అని చెప్పి ఓ మందు ఇస్తాడు, మనం స్ప్రే చేస్తాను.
అవునవును.
ఎంతవరకు ఇక్కడనేమో బలం మందు ఇస్తాను, ఏది 28 20 20 లేకపోతే 14 35 డ్రిప్ ద్వారా ఎక్కిస్తాను. ఈ పైన ఫెర్టిలైజర్ వాళ్ళు ఇచ్చిన మందు దీన్ని కొడతాను. ఇప్పుడు రోగం వేర్లల్లో ఉంది, మనం మందు ఆకుల మీద కొడతాను.
అవును.
అది ఎట్లా కంట్రోల్కి వస్తుంది?
అదే.
కంట్రోల్ కాదు. కాబట్టి ఫస్ట్ మనం రోగాన్ని తగ్గించుకోవాలంటే ఈ అగ్రి ప్రొటెక్ట్ అనే దాన్ని డ్రిప్ ద్వారా వేర్లకు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఈ అగ్రి గోల్డ్, అగ్రి నానోటెక్, తర్వాత 82 అని ఒకటి ఉంటుంది.
82.
వీటిని ఏం చేయాలంటే స్ప్రే చేయాలి పైన.
పైన ఇక పెట్టుతాను తర్వాత.
స్ప్రే చేస్తే దీంట్లో ఒక 16 రకాల పోషకాలు ఉంటాయి.
అచ్చా అచ్చా, న్యూట్రియన్స్ లెక్క.
ఈ 16 రకాల పోషకాల వల్ల మొక్క ఆరోగ్యంగా తయారవుతుంది. ఈ గోల్డ్ వల్ల ఏమైందంటే నీకు పై ముడత, కింది ముడత, నీకు ఇంకేదన్నా రోగం ఉండి మొక్క మూడొంతులు చచ్చిపోయిన మొక్కని కూడా బతికిచ్చే లక్షణం దీంట్లో ఉంటుంది.
అచ్చా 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 అచ్చా.
ఇప్పుడు ప్రాబ్లం ఒకటైతే మనం వాడే మందులు ఒకటైతుంది.
మరి ఇక మన ఫర్టిలైజర్ ఇస్తాండ్రు.
కాబట్టి ఫస్ట్ దీన్ని డ్రిప్ ద్వారా ఎక్కించుకోండి. ఎక్కించినాక తెల్లారి ఈ రెండింటిని స్ప్రే చేయండి.
ఇది గ్యాస్ మరి కంట్రోల్ అవుతుంది కదా సార్ ఇది చేస్తే?
మీకు ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత వచ్చి మళ్ళీ మేము దీన్ని అంతా వీడియో తీసుకుంటాం.
సరే సరే.
చేను ఇవ్వాలి ఎట్లుంది, ఒక వారం తర్వాత ఎట్లుంది అనేది కూడా మేము వీడియో తీస్తాం.
సరే సరే.
ఇప్పుడు ప్రజెంట్ ఇట్లా ఈ విధంగా ఉన్నది తోట. ఈ విధంగా 2 నెలల తోట ఇట్లున్నది. దీనికి మన ప్రోడక్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చి దీన్ని వీడియో తీసి దీని రిజల్ట్ ఎట్లుందనేది మీకు పెడతాం.